Shri Padmavati మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల Tirupati alumni meet annual alumni meet రెండు వేల ఇరవై మూడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కళాశాల పూర్వ విద్యార్థిని శ్రీమతి ఆర్కే రోజా గారికి స్వాగతం, సుస్వాగతం. Honourable Minister for Tourism, Culture and Youth Advancement of Andhra Pradesh వీరికి మనఃపూర్వక స్వాగతం పలుకుతున్నాం కళాశాల తరపున. Welcome madam.
నువ్వు నా క్లాసులో నుంచి ఒక్కసారి రాతో నేను నిలబడతాను, నేను ఏడ్చిన ఆ రోజు. సో ఇది ఒక చరిత్ర, ఈ చరిత్ర ఉంటుంది. ఈ కళాశాల.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.